హాయ్ అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ సమాచారం కనుక ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. ప్రతి అప్డేట్ కూడా, ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోని మొట్టమొదటిగా మీరు చూస్తారు. ఎందుకంటే ఇక్కడ నేను వీడియో అప్లోడ్ చేయగానే నోటీస్ అనేది మీకు వస్తుంది. దానివల్ల మొట్టమొదటిగా మీరు ఆ వీడియోని అయితే చూసి అక్కడున్న సమాచారం అయితే, ఏ సమాచారం అయితే వచ్చిందో అది మీరు మొట్టమొదటిగా తెలుసుకుంటారనమాట. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే పీఎం కిసాన్ పథకం గురించి అయితే 20వ విడత డబ్బుల కోసం రైతులు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. సో వారందరికీ 20వ విడత ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. సో ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఈ వీడియోలో పూర్తిగా 20వ విడతకు ఏమన్నా ఈకేవైసీ చేయించుకోవాలా, సో ఎవరికి వస్తుంది అంటే ఒక ఇంట్లో భార్య భర్త ఇద్దరు ఉంటుంది. సో వారిద్దరి పేరు మీద కూడా భూమి అనేది ఉంటుందండి. సో వారిద్దరికి వస్తుందా లేదా 5 ఎకరాలు పైబడిగా ఉన్న వారికి వస్తుందా అనేది ఈ వీడియోలో అయితే నేను పూర్తిగా చెప్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే స్కిప్ చేస్తే మీరు మధ్యలో ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయిపోతారు. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి సమాచారం కూడా మీకోసం ఎంతో కష్టపడి నేను తీయడం అయితే జరుగుతుంది. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక పూర్తిగా వీడియోలోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాలలో పీఎం కిసాన్ స్కీము ఒకటి. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి 6,000 చొప్పున అందుకుంటున్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతలుగా అంటే 2,000 చొప్పున కేంద్రం అందిస్తుంది. ఇప్పటి వరకు 19వ విడతను డబ్బులు అందుకున్నారు రైతులు. ఇప్పుడు 20వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పథకానికి ఒక రైతు కుటుంబంలో ఎంతమంది దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరు అర్హులు, దానికి ఎవరు అనర్హులు అనేది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని 2019లో ప్రధాని మోదీ ప్రధానమంత్రి కిసాన్ పథకాన్ని ప్రారంభించారు. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ప్రత్యేక బ్యాంకు బదిలీ పథకం. ఈ పథకంలో ప్రతి ఏడాది లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలకు 6,000 నేరుగా జమ చేస్తుంది. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు 2,000 చొప్పున 3 వాయిదాలుగా విడుదల చేస్తుంది. ప్రతి విడతలో ఇచ్చే 2,000 రూపాయల ద్వారా ప్రభుత్వం చిన్న ఆర్థికంగా బలహీనులైన రైతులకు సాయం అందుతుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం మొత్తం 19 విడతల పీఎం కిసాన్ సన్మాన్ డబ్బులు పంపిణీ చేసింది. అయితే ఈ పథకం ప్రయోజనం పొందాలంటే కొన్ని అర్హతలు, ప్రమాణాలు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క రైతు ఆధార్ కార్డు ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అర్హులైన రైతులు ఆధార్ కార్డును తమ బ్యాంకు ఖాతాకు లింకు చేసి ఈకేవైసీ చేయించుకోవాలి. యాక్టివ్ బ్యాంకు ఖాతాలో లింకు చేయడం చాలా ముఖ్యం. అంటే మీ బ్యాంకు బాగా యాక్టివ్గా ఉండే బ్యాంకులో మీరు ఆ లింక్ అనేది చేయించుకుంటే కనుక అది మంచిదని కూడా చెప్తున్నారు. అలాగే భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకమైనది. ఈసారి 20వ విడత డబ్బులు జూన్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అధికారికంగా తేదీ అయితే ఇంకా ప్రకటించలేదు. సో ఈ తారీఖు అయితే తొందరలో మనకు విడుదల చేసే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇంకా ఇప్పటి వరకు అయితే అధికారికంగా తేదీ అనేది ప్రకటించలేదండి. సో ఈ పథకం 2 హెక్టార్లు ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే ఈ 20వ విడత అందుతుందండి. సో అలాగే తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. భూమి రికార్డులను వెరిఫై చేసుకోవాలి. సో ఇంకొకటి ఏంటంటే, కుటుంబంలో ఎంతమంది ఉంటే, అంటే భూమి ఎంతమంది పేరులు ఉంటే అంతమందికి వస్తుందని కొంతమందికి డౌట్ రావచ్చు. సో అది కూడా ఇప్పుడు క్లారిటీ తెలుసుకుందామండి. సో ఒక రేషన్ కార్డులో భార్య భర్త ఉంటారండి. అలాగే వారిద్దరి పేరు మీద కూడా భూమి ఉంటుంది. సో వీళ్ళిద్దరిలో ఒకరికి మాత్రమే అది వస్తుందండి. అందులో భూమి రిజిస్టర్ అయిన భూమి ఎవరి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో, అంటే ఇటు భార్య పేరుతో కావచ్చు, ఇటు భర్త పేరుతో కావచ్చు. సో వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరి 2 హెక్టార్లకు మించి ఎవరి పేరు మీద అయితే తక్కువ ఉంటుందో ఆ భూమిని వారి పేరుతో వారైతే అప్లై చేసుకోవచ్చండి. అది చాలా మంచిదని కూడా చెప్పవచ్చు. సో అంటే ఒక కుటుంబంలో ఎవరికో ఒకరికి మాత్రమే వస్తుంది. అది 5 ఎకరాల లోపల ఉన్న వారికే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. అలాగే భూమి రికార్డులు కూడా కరెక్ట్గా ఉండాలి. సో భూమి రిజిస్ట్రేషన్ అయి ఉన్న భూమికి మాత్రమే ఇస్తామని కూడా చెప్తున్నారు. సో ఒకే కుటుంబంలో ఇద్దరు దరఖాస్తు చేసుకుంటే అది మీ అప్లికేషన్ అయితే రిజెక్ట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎవరో ఒకరు మాత్రమే అప్లై చేసుకోమని ఇక్కడైతే అధికారులు చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మీ పేరు ఈ పథకంలో ఈ పేరు లిస్ట్ని ఎలా తెలుసుకోవాలో ఒక వెబ్సైట్ కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో pmkisangovernmentin.comను అధికారిక పీఎం కిసాను యోజన వెబ్సైట్లోకి వెళ్ళండి. ఫార్మర్స్ అనే కార్నర్ను ఆప్షన్ కోసం కిందికి స్క్రోల్ చేయాలి. బెనిఫిషరీ స్టేటస్ పై క్లిక్ చేయాలి. మీ పీఎం కిసాన్ అకౌంట్ నంబరు లేదా registered mobile number enter చేయాలి. మీ ఫోన్ నంబరు రిజిస్టర్ కాకపోతే రిజిస్టర్ చేసి మీ ఫోన్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. తరువాత గెట్ డేటాపై క్లిక్ చేయాలి. అప్పుడు స్క్రీన్పై మీ అకౌంట్ స్టేటస్ చూడొచ్చు. అంటే మీ పేరు లిస్ట్ అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇది పిఎం కిసాన్కి సంబంధించిన విషయం అయితే. సో అంతేకాకుండా ఇంకాస్త సమాచారం అయితే ఉందండి. అది ఏంటంటే, సో పిఎం కిసాన్ డబ్బులు 6000 రూపాయల నుంచి 18,000 రూపాయలకు ఇంకా పెంచాలి అని కొంతమంది డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. అది తెలంగాణ రాష్ట్రంలో డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. దాని గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ నెల 9వ తేదీన అయితే కలెక్టర్లకు పిలుపునివ్వడం అయితే జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 6000 నుండి 18,000 వరకు పెంచాలని తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేసింది. మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధానాల ముసాయిదాను ప్రకటించాలని కోరింది. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ శాఖ మార్కెట్లను తొలగించేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని శనివారం ఒక ప్రకటనలో డిమాండ్ చేసింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయాలని రైతు సంఘం అధ్యక్ష కార్యదర్శకులు హేమంతరావు, పస్యా పద్మ కోరారు. రైతులు డిమాండ్లపై సాధన కోసం ఏప్రిల్ 9న కలెక్టర్లకు మద్దతు ధర చేయాలని, ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని వారు పిలుపునిస్తున్నారు. సో ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అప్డేట్ అండి. సో ఏది ఏమైనప్పటికీ 6000 నుంచి 18,000 రూపాయలు ఇస్తే గనక సో రైతులకు ఒక మంచి జరిగినట్టే ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ ఇదండి ఈ వీడియో. సో పిఎం కిసాన్కి సంబంధించిన వీడియో. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా కష్టపడి వీడియోలు అయితే చేస్తున్నాము. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఇంకాస్త ముందుకు సపోర్ట్ చేయండి. సో thank you అండి. Thank you all.